హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మనము ఊరికి వెళ్ళాం కదా, శుక్రవారం రోజు ఆఫ్టర్నూన్ వీడియోనండి ఇది. నాకెంతో ఇష్టమైన పంట పొలాలను మీతో షేర్ చేసుకోవాలని ఇదిగో మీ ముందుకైతే వచ్చేసాను. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసాయండి. ఇప్పుడు మనం వెళ్తున్నాం. కొన్ని తోటలనైతే చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్యలో అయితే రోడ్డు ఉంటుంది. ఇంటి ముంగటే పొలాలు ఉంటాయన్నమాట. ఇటు సైడు అమ్మ వాళ్ళది, ఇటు సైడు కూడా అమ్మ వాళ్ళదే తోట. ఎంత మంచిగా ఉంటుందో, నాకైతే చాలా చాలా ఇష్టం. చాలా మిస్ అవుతున్నాను అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా అలాగే ఈరోజు మనమైతే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లి నార అంటాము, ఉల్లి పంట అండి. అదేనండి, మనకు ఉల్లిపాయలు వస్తాయి కదా, ఆ పంట. ఇప్పుడే కొంచెం తక్కువ సమయం అనుకుంటాను, ఇప్పుడిప్పుడే మొలుస్తూ ఉన్నాయి. ఎంత మంచిగా అనిపిస్తుందో ఇలా చూస్తూ ఉంటే. చాలా రోజులయ్యింది కదా ఇలా పంట పొలాలను చూసి. నాకు ఎంతో ఇష్టం అండి ఇలా పచ్చని పంట పొలాల మధ్య ఉండడం అన్నా చూడడం అన్నా చాలా ఇష్టం. ఇంకా ఇప్పుడు మనం వెళ్తున్నాం ఆ దగ్గరలో ఉన్న చీనీ తోటకు. చీనీ తోటలో కూడా కాయలు ఎలా ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో కొన్నిటినైతే మనం తీసుకొని వద్దాం రండి. అలా వెళ్తూ ఉంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలైతే చాలా చాలా గుర్తొస్తున్నాయి. ఒకప్పుడు ఇక్కడ మొత్తం ప్రతిరోజు తిరిగేదాన్ని. పెళ్ళి అయిన తర్వాత నాకు ఈ పంట పొలాలను చాలా చాలా మిస్ అవుతున్నాననే ఫీలింగ్ అయితే మనసులో చాలానే ఉంది. అందుకే ఎప్పుడు వచ్చినా కూడా వీటిని అస్సలు మిస్ అవ్వను. సమయం కూడా అస్సలు వేస్ట్ చేయనండి. చాలా ఇష్టం. నాతో పాటు మా పాపకు కూడా ఇలా పంట పొలాలు అంటే చాలా ఇష్టం. మా పాపకు నాకు ఆల్మోస్ట్ మా అభిరుచులు ఒకేలా ఉంటాయండి. అందుకే ఇద్దరం కలిసి చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఇంకా మనమైతే వచ్చేసామండి చీనీ తోటలోకి. మేమైతే చీనీ కాయలు అంటాము, మా రాయలసీమలో అలాగే పిలుస్తాం. చాలా చోట్ల బత్తాయి అలాగే మోసంబి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎంత బాగున్నాయో చూడడానికే ఎంత మంచిగా అనిపించాయండి నాకైతే. ఇలా చూస్తూ ఉంటేనే చాలా ఆనందంగా అనిపించింది. చీనీకాయలు చాలా చాలానే ఉన్నాయి. మొత్తం అయితే వ్యూ ఇలా ఉంటుంది, తోట కూడా ఇలా ఉంది అండి. ఇంకా అప్పటికే సన్నగా వర్షం అయితే పడుతూ ఉంది. మబ్బులు ఆకాశంలో, వెదర్ అయితే చాలా మంచిగా అనిపించింది. కానీ వర్షం పడుతుందేమోనని కొంచెం భయంగా కూడా అనిపించింది. కానీ దగ్గరే కదా, ఊరి దగ్గరే అనమాట. వర్షం పడినా కూడా మనం అలా పరిగెత్తుకుంటూ వెళ్ళొచ్చు. కొన్ని కాయలైతే మేము తీసుకుంటున్నాం అనమాట. చాలా ఎంజాయ్ చేస్తూ, అంటే తినడం కన్నా ఇలా చూస్తూ ఉంటేనే ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. అలాగే కాయలు కూడా చాలా తీయగా చాలా బాగున్నాయండి. కొన్ని కాయలైతే పులుపు పుల్లగా ఉంటాయి, కానీ ఇవి మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ కొన్ని రీల్స్ కూడా తీసుకున్నాము. కొద్దిసేపు అయితే ఉన్నాము, ఎక్కువసేపు ఉందాము అనుకునే లోపల వర్షం అయితే ఇంకా వచ్చేటట్లు ఉంది. ఆల్రెడీ మాకు అప్పటికే జలుబు, దగ్గు ఉంది అన్నమాట. వాటితోనే మేమైతే ఊరికి వచ్చేసాము. ఇంకా ఎక్కువ అవుతుందేమోనని కొంచెం భయంగా కూడా అనిపించింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, కాయలు కొన్ని అయితే పచ్చి కాయలు ఉన్నాయి, కొన్ని అయితే మనకు తినడానికి అనువుగా ఉన్నటువంటి కాయలు కూడా చాలా చాలా ఉన్నాయి. ఇలా మీలో ఎంతమంది డైరెక్ట్గా ఇలా చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నాకైతే చెప్పాను కదా, ఇలా పండ్లు, పూలు, జస్ట్ ఆకులు చూసినా కూడా నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటాను. ఇక్కడైతే ఒక కాయ అయితే మంచిగా అలా ముట్టుకున్నానో లేదో వచ్చేసింది అనమాట. మంచిగా పండు మాగింది. ఇంకా తోట మొత్తం చీని తోట ఇలా ఉంటుంది. చూసారు కదా, పైన మీరు ఆకాశంలో గమనించినట్లయితే మేఘాలు, వర్షం ఇంకా కొద్ది క్షణాలలో పడేటట్లుంది. మాకు కావలసిన కొన్ని కాయలైతే మేము తీసేసుకొని వచ్చేసాము. అప్పటికే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇదిగో గబగబా ఇంటికి వచ్చేసాము. ఇంకా స్టార్ట్ అవుతూ ఉంది. ఆ రోజు మధ్యాహ్నం స్టార్ట్ అయిన వర్షం మేము మళ్ళీ నెక్స్ట్ డే బెంగళూరుకు వచ్చే వరకు ఒకటే వర్షం అండి, పడుతూనే ఉంది అనమాట. అంటే చూడ్డానికి ఎంత మంచిగా అనిపిస్తుందో ఇలా వర్షం పడుతూ ఉంటే. నా చిన్నప్పుడు కొన్ని జ్ఞాపకాలు అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. స్కూల్కి వెళ్ళే రోజులలో ఎప్పుడెప్పుడు వర్షం పడుతుందా, నైటు పడుకునేటప్పుడు నాకు కోరిక అనమాట, రేపు పొద్దున్నే లేచే లోపల వర్షం పడాలి, భారీ వర్షం పడాలి, ఆ రోజు స్కూల్ ఉండకూడదు. First point. Second one వచ్చేసి వర్షం పడితే అమ్మ వాళ్ళందరూ ఇంటి దగ్గర ఉంటారు. అంటే ప్రతిరోజు అమ్మ ఇంటి దగ్గర అస్సలు ఉండేది కాదు. నేను చదువుకునే రోజులలో పొలానికి వెళ్ళేదన్నమాట. అలా వర్షం పడిన రోజు అందరూ ఇంటి దగ్గర ఉంటారు కదా, నాకు అలా ఉండడం చాలా ఇష్టం. అప్పట్లో అలా కోరుకునేదాన్ని. ఇంకా వర్షం మంచిగా పడుతూ ఉంది. కొద్దిసేపు అయితే కాఫీ తాగాము. ఇక్కడ చూసారా, మన నాటి పుంజు కోళ్ళు అనమాట. రెండే రెండు ఉన్నాయని ఒకప్పుడైతే ఇవి కూడా చాలా ఉండేటివి. ఇంకా స్టార్ట్ అయ్యిందండి. ఆల్మోస్ట్ 2, 2:30 అలా వర్షం అయితే స్టార్ట్ అయింది. కంటిన్యూస్గా 2 డేస్ అలాగే వచ్చిందనమాట. ఫస్ట్ టైం నేను అలా కంటిన్యూస్గా మన ఊరిలో మన ఇంటి దగ్గర వర్షం చూడటం.
వర్షానికి ముందు వచ్చే ఆ మట్టి వాసన ఏదైతే ఉంటుందో అదైతే ఎంత మంచిగా ఉంటుందోనండి. నాకైతే చాలా ఇష్టం. నాలాగా మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. మనకు సిటీస్లలో ఉంటే వర్షం వచ్చేది తెలియదు, వర్షం వచ్చి పోయేది కూడా తెలియదు అనమాట. అలా ఉంటుంది. కానీ మన పల్లెటూర్లలో అలా కాదండి. వర్షం వచ్చే ముందు గాలి, దుమ్ము, అలాగే ఆ మట్టి వాసన ఎంత మంచిగా వస్తుందో. ఎంజాయ్ చేయాలి అంటే మనం పల్లెటూర్లలోనే ఉంటేనే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనేది నా భావన. మేము వెళ్ళిన ఆ రోజైతే మధ్యాహ్నం వరకు అలా ఎంజాయ్ చేసామన్నమాట. వర్షంలో కూడా కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాము, మనకు జ్ఞాపకంగా ఉంటాయి కదా అన్నట్లు. చాలా బాగా అనిపించిందండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ పల్లెటూర్లు అంటే ఎంత ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా ఈ వీడియో అయితే వర్షంలోనే మంచిగా ఎంజాయ్ చేస్తూ కొన్ని వీడియోస్ అయితే తీసేసుకున్నాము. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like and share, subscribe to our channel. రేపటి ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కుమారి. Thank you.